Pre paid auto stand ను దువ్వాడ రైల్వే స్టేషన్ నాల్గవ నెంబర్ ప్లాట్ ఫారం ధరీ ప్రారంభించడం తెలిసినదే దీనిని maintained చేయటం దువ్వాడ పోలీస్ department చేపట్టటం జరుగుచున్నది ప్రయాణికుల భద్రతి దృష్టిలో పెట్టుకుని ప్రతి ఆటోకి ముగ్గురు మాత్రమే ప్రయాణించాలి ఆ ప్రకారం ప్రయాణికుని దూరాన్ని బట్టి ధరల పట్టికను కిలోమీటర్ వైజ్గా పెద్ద బోర్డుపై వ్రాసి ధరలను ప్రచరించడం పెట్టటం జరిగింది వాటి ప్రకారమే ప్రయాణికుల దగ్గర నుండి ధరలను వసూలు చేయాలి తప్ప ఎక్కువగా వసూలు చేయరాదు చేసిన ఎడల ఆ ప్రయాణికులు ధరల పట్టిక బోర్డుపై పోలీస్ స్టేషన్ నో కి ఫోన్ చేసి ఆటో నో చెప్పి కంప్లైంట్ చేసుకొనవచ్చు ఇది ఇద్దరికీ ఆటో వారికి ప్రయాణికులకు ఉపయోగకరం ఈ ప్రీపెయిడ్ ఆటో స్టాండ్ నుండి ప్రయాణం సురక్షితం ప్రీపెయిడ్ ఆటో స్టాండ్ ఆటో ను ను డ్రైవర్ పేరును ఇక్కడ రిజిస్టర్ చేయబడతాయి అలాగే ప్రయాణికుల స్థలం నోట్ చేయబడటం వలన ప్రయాణికులకు ఏ విధమైన ప్రాబ్లమ్స్ రావటానికి అవకాశం తక్కువ అని చెప్పవచ్చు ఈ విషయం మీద ఆటో డ్రైవర్లకు దువ్వాడ ట్రాఫిక్ సర్కిల్ ఇన్స్పెక్టర్ K. Venkatarao auto డ్రైవర్లకు కౌన్సిలింగ్ కూడా ఇవ్వడం జరిగింది ఈ రోజు దువ్వాడ రైల్వే స్టేషన్లో నాల్గవ ప్లాట్ ఫారం దగ్గర ఏర్పాటు చేసిన ప్రీపెయిడ్ ఆటో స్టాండ్ దగ్గర ఆటో డ్రైవర్లకు ట్రాఫిక్ సిఐ ఆటో డ్రైవర్లకు కౌన్సిలింగ్ ఇవ్వటం జరిగింది ప్రయాణికులను తీసుకుని వెడుతున్న ఆటో డ్రైవర్లు అధిక మొత్తం వసూలు చేయకూడదని ట్రైన్స్ వచ్చే సమయానికి తప్పనిసరిగా ఆటోలు ఇక్కడ అందుబాటులో ఉండాలని ఇక్కడ ప్రచురించిన ధరలు ప్రకారమే నడపాలి కొత్త ధరల కోసం కృషి చేస్తున్నామని అప్పటి వరకు మీరు సహకారం అందించాలి కంప్లైంట్ వస్తే వాహనం సీజ్ చేస్తామని ట్రాఫిక్ సర్కిల్ ఇన్స్పెక్టర్ K. Venkatarao తెలిపారు ఆటో డ్రైవర్లు అందరూ ట్రాఫిక్ సర్కిల్ ఇన్స్పెక్టర్ K. Venkatarao మాటకు అంగీకరించినట్టు తెలిపారు.